సోదరుడు పంతం నానాజీ గారికి, janasena party అధ్యక్షులు pawan kalyan గారికి, పార్టీలో ఉన్న పెద్దలు, ప్రధాన కార్యదర్శులు, పిఎస్సి సభ్యులు, తూర్పుగోదావరి జిల్లాలో నియోజకవర్గం నుంచి వచ్చిన ప్రతి ఇన్ఛార్జ్కి, రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమానికి ఒక చిత్తశుద్ధితోటి janasena party అధ్యక్షులు వారి పిలుపు మేరకు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి కోసం ఎంతో మంది శ్రమించారు. పేరు పేరున ప్రతి జన సైనికుడికి, నాయకుడికి, ఇక్కడ నివసిస్తున్న అందరికీ కూడా పార్టీ నుంచి మీకు హృదయపూర్వక నమస్కారాలు. ఎన్నో సందర్భాల్లో ఎన్నో సందర్భాల్లో pawan kalyan గారు పర్యావరణం గురించి, రాష్ట్రంలో అభివృద్ధి జరగాలంటే ఏ విధంగా ఆటంకం కలగకుండా యువతకు ఉపాధి కలిగే విధంగా, రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా మనందరం కూడా కష్టపడాలి, రాజకీయాల్లో ఒక మంచి పునాది వేయాలనేది ఆయన తపన. రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన జరిగినప్పుడు ఎవరూ ఊహించని విధంగా కష్టపడి ఆయన ఆ రోజున janasena party స్థాపించడం జరిగింది. కేవలం మన ప్రాంత ప్రజలకి, మన యువతకి అన్యాయం జరిగిపోయింది విభజన విభజన వలన. ఏ విధంగా మనం భావితరాలకి అండగా నిలబడగలుగుతాం, ఏ విధంగా ఒక ప్రణాళిక తీసుకురాగలుగుతాం, ఏ విధంగా మనం ప్రజా జీవితంలో పది మందికి ఉపయోగపడగలుగుతాం అనే తపనతోటి ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు మన ప్రయాణం కొనసాగుతూనే ఉంది. దయచేసి మీరందరూ కూడా గమనించాలి, ఇక్కడ ఏదో జగన్మోహన్ రెడ్డి గారిలాగా మభ్య పెట్టడానికో రెచ్చగొట్టడానికో కావాలని దుర్మార్గమైన ఆలోచనతో మాత్రం మేమెవరం కూడా లేవు. చాలా స్పష్టంగా ఒక ప్రాంతంలో అభివృద్ధి కోసం ఎవరైనా ముందుకు వస్తే మనందరం కూడా మంచి మనసుతో స్వాగతిస్తాం. అభివృద్ధి జరగాలి, పెట్టుబడులు రావాలి, మన ప్రాంతానికి మన యువతకి ఉపాధి కలగాలి. కానీ దానికి కొన్ని నిబంధనలు ఉండాలి. పర్యావరణానికి నష్టం జరగకూడదు. ఈ ప్రాంతంలో ఎంతమందికి ఉపాధి ఇస్తున్నారు, ఎంత పెట్టుబడి పెడుతున్నారు, తద్వారా ఇక్కడ ఏమైనా పర్యావరణానికి నష్టం జరుగుతున్న పైన పూర్తి వివరాలతో మనందరినీ కూడా కలుపుకుంటే ఎక్కడ కూడా భేదాభిప్రాయాలు ఉండవు. కానీ వాళ్ళు చేస్తున్న కార్యక్రమం మొట్టమొదటిసారి వాళ్ళు ప్రపోజల్ పెట్టినప్పుడు పెట్టుబడి ఎంత అంటే మూడు వందల తొంభై కోట్లు అన్నారు. ఎంతమందికి ఉపాధి ఇస్తారంటే పదమూడు వందల మందికి ఇస్తాం అన్నారు. అది కాస్త ఈ రోజున మనందరినీ మభ్యపెట్టడం కోసం పదిహేను వందల కోట్ల పెట్టుబడి పెడుతున్నామని, దాదాపు ఆరు వేల మందికి ఉపాధి కల్పిస్తామని పదే పదే ప్రకటనలు చేస్తానే ఉన్నారు. ఇంతకుముందు సోదరులు చెప్పారు, ఏ విధంగా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఇదివరకు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు ఈ ప్రాంతంలో పర్యటించి ఆయన అన్న మాటలు ఏంటో మీ అందరికీ తెలుసు. ఒకసారి వీలైతే మనం చూద్దాం.
అప్పుడు ఆయన రెండు సందర్భాల్లో ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు ఏ విధంగా మాట్లాడారో మనందరం కూడా ఒకసారి చూస్తే, కనీసం చూసి జగన్మోహన్ రెడ్డి గారికి కొంచెం అయినా జ్ఞానం కలుగుతుందని నేను భావిస్తున్నాను.
దానవాయిపేట చుట్టుపక్కల బాధిత గ్రామాలు ఇవాళ మనకు కడుపు నిండా బాధ అనిపించిన గత ఎనభై రెండు రోజులుగా మనము ఈ ఫ్యాక్టరీ మాకు వద్దు అని చెప్పి గట్టిగా ఉద్యమ బాట పట్టిన, ఈ ఫ్యాక్టరీ వల్ల జరుగుతా ఉన్న నష్టాలు మాకు ఇవి అని గట్టిగా చెప్పిన వినని పరిస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. పైగా ఆడవాళ్ళని చూడకుండా కూడా కొట్టి ఇక్కడే కొట్టి ఏకంగా కేసులు పెట్టిన పరిస్థితులు. ఇవాళ ఇక్కడ పడతా ఉన్న బాధలు, ఈ ఫ్యాక్టరీ ఎందుకు వీళ్ళు ఇంత దారుణంగా వ్యతిరేకిస్తున్నారు, ఈ ఫ్యాక్టరీ వల్ల కాలుష్యం ఏ రకంగా వీళ్ళ జీవితాలను చిన్నాభిన్నం చేస్తుంది, వీళ్ళు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు అన్న విషయాల మీద ఇవాళ రాష్ట్రం మొత్తానికి తెలియజెప్పాలి. చంద్రబాబు నాయుడు గారికి మనసు మారాలి. ఇక్కడ ఫ్యాక్టరీ కడతా ఉన్న యాజమాన్యం మనసు మార్చుకుని ఇక్కడి నుంచి వెనక్కి వెళ్లే పరిస్థితి రావాలి.
డివీస్ గురించి, డివీస్ ఫార్మాసిటికల్ కంపెనీ, ఎవరైనా కూడా ఇటువంటి కంపెనీలు రావాలని ఆశిస్తాం. ఇటువంటి కంపెనీలు వస్తే ఉద్యోగాలు వస్తాయి, రావాలి అని ఎవరైనా కూడా ఆశిస్తారు. కానీ ఈ కంపెనీలన్నీ రావాల్సిన చోట రావాలి. పక్కనే విశాఖపట్నంలో ఫార్మాసిటీ ఉంది. ఆ ఫార్మాసిటీలో ఇదే కంపెనీ కనుక వచ్చి ఉంటే అందరం కూడా ఆనందించే వాళ్ళము ఆ కంపెనీ వచ్చినందుకు. కానీ ఈ కంపెనీని ఎక్కడ తీసుకొచ్చి పెడతా ఉన్నారో తెలుసా? ఏకంగా చంద్రబాబు నాయుడు గారు ఈ కంపెనీ తీసుకొచ్చి పెడతా ఉన్నది హ్యాచరీసు, తుని నియోజకవర్గంలో ఉన్న హ్యాచరీసు మన రాష్ట్రంలోనే అత్యధికంగా ఉన్న ప్రాంతం, హ్యాచరీస్ ఉన్న ప్రాంతం ఇదే తుని నియోజకవర్గం.
అత్యధికంగా హ్యాచరీస్ ఉన్న ఈ ప్రాంతం కాబట్టి కేంద్రం కూడా ఈ ప్రాంతాన్ని ఆక్వా జోన్ గా డిక్లేర్ చేసిన ప్రాంతం ఈ ప్రాంతం. ఇటువంటి ప్రాంతంలో ఇటువంటి ప్రాంతంలో రొయ్య పిల్లలు బతకాలి అని అంటే సముద్రపు నీళ్లు మంచి నీళ్లుగా ఉండాలి. సముద్రపు నీళ్లు కలుము సముద్రపు నీళ్లు పొల్యూట్ అయిపోతే, సముద్రపు నీళ్లు కలుషితమైపోతే రొయ్య పిల్లలు బతకవు. రొయ్యల మీద ఆధారపడ్డ రైతన్నల అవస్థల పరిస్థితి వస్తుంది అని ఇక్కడ హ్యాచరీస్ వాళ్ళు రైతన్నలందరూ కూడా వద్దు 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 అని చెప్పి గొడవ చేసిన పరిస్థితి. ఇదే దివీస్ ఫార్మాస్యూటికల్స్ అనే కంపెనీ చేసేదేమిటో తెలుసా? ఫార్ములేషన్స్ చేస్తా ఉంటే అందరం సంతోషపడేవాళ్ళం. కానీ వాళ్ళు చేసేదేమిటో తెలుసా? ఏపీఐ అంటే దాని అర్థం బల్క్ డ్రగ్స్ కన్నా ఒక స్థాయి చిన్నది. వీళ్ళు చేసేదేమిటో తెలుసా? అరవై ఐదు లక్షల అరవై ఐదు లక్షల లీటర్ల మంచినీళ్లు తీసుకొని యాభై ఐదు లక్షల లీటర్లను కలుష కలుషితం చేసి అవి నేరుగా సముద్రంలోకి కలిపే కార్యక్రమం చేస్తా ఉన్నారు ఆ దివీస్ అనే కంపెనీ. ఒక్కసారి ఇక్కడి ప్రజలు అక్కడికి ఆ రోజు నేను వచ్చినప్పుడు నాకు అడిగారు, అన్నా మాది తుని మున్సిపాలిటీ, మా తుని మున్సిపాలిటీలో మేము రోజుకు నీళ్లు తాగేది ఎంత అంటే అక్షరాల నలభై ఐదు లక్షల లీటర్లు మేము రోజుకు వాడుతామన్నా నీళ్లు. అటువంటిది రోజుకు మేము నలభై ఐదు లక్షల లీటర్లు వాడితే, అట్లాంటిది దివీస్ ఫార్మాస్యూటికల్స్ నుంచి మేము వాడే నీళ్ళ మంచి నీళ్లు మేము వాడే నీళ్ళ కన్నా ఒక పది లక్షల లీటర్లు అంటే యాభై ఐదు లక్షల లీటర్లు కలుషిత సముద్రంలోకి కలిపే కార్యక్రమం జరుగుతా ఉందన్నా అని చెప్పి ఇక్కడి ప్రజలు చెప్పుకొచ్చారు.
ఈయనేనా ప్రజానేత? దీనికోసమైనా మీరందరూ ఓట్లు వేసింది? రాజకీయాల్లో ఓట్ల కోసం ప్రజల్ని మభ్యపెట్టి పదవి రాగానే మార్పైన మొట్టమొదటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఒక పాఠశాల విద్యార్థిలాగా లెక్కలు చెప్పాడు అందరికి, ఇప్పుడే మీరందరూ విన్నారు. ఏ విధంగా అరవై ఐదు లక్షల కిలోలీటర్లు ప్రతిరోజు ఈ ఫ్యాక్టరీ ఉపయోగించుకుని మంచినీరు యాభై నాలుగు లక్షలు అందులో కలుషితమైపోయి వృధా అయిపోయే పరిస్థితి. ఏమైపోయింది ఆ రోజుకి ఈ రోజుకి మార్పు? ఎక్కడ మార్పు వచ్చింది? దీనివల్ల మార్పు వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు?
ఆ రోజు మీరు చేసిన ఆరోపణలు, ఆ రోజు మీరు ఇచ్చిన వాగ్దానాలు ఈ రోజు ఎందుకు పట్టించడం లేదు? ఏ కారణం వల్ల మీలో మార్పు వచ్చింది? ఈ ప్రజలు ప్రజలు కాదా? ఈ ప్రాంత ప్రజలు దానవాయిపేట మండలం, తొండంగి మండలంలో ఉన్న గ్రామస్తులందరూ కూడా మన రాష్ట్ర ప్రజలు కాదా? ఎందుకు ఈ మార్పు తీసుకొచ్చారు? ఏ కారణం వల్ల ఈ రోజున పోలీసులను పెట్టి నూట అరవై మంది పైన ఎన్నో రకాల సెక్షన్లతోటి కేసులు పెట్టారు? డిసెంబర్ రెండో తారీఖు నుంచి ఉద్యమం జరుగుతోంది. మహిళల పైన లాఠీ చార్జ్ చేశారు. ఇప్పుడే pawan kalyan గారు అంబేద్కర్ గారి విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాలలు అర్పించారు. కారణం ఏంటి? అదే అంబేద్కర్ గారి విగ్రహం పైన ఆ రోజున్న పూలమాలల్ని చించేశారు కాబట్టి ఈ రాజ్యాంగం ఏ విధంగా ఆ రోజు ఒక స్ఫూర్తితోటి జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వ్యక్తులు ఎప్పుడైనా పరిపాలన చేస్తే పొరపాటు జరుగుతుందనే ఆలోచనతోటి ఆ మహానుభావుడు రూపొందించిన రాజ్యాంగం కాపాడడానికి కోసం ఈ రోజు మనం అంబేద్కర్ గారిని గుర్తు చేసుకుంటున్నాం. ముప్పై ఆరు మందిని జైల్లో ఉంచారు ఈ రోజున. pawan kalyan గారు ఆ రోజు ఈ సంఘటన వివరిస్తే మమ్మల్ని అందరినీ కూడా పోయి పరామర్శించమన్నారు. అధికారులు చాలా చక్కగా స్పందించి మమ్మల్ని ఒక అవకాశం కల్పించారు. ముప్పై ఆరు మందిని కూడా జైల్లో మేము పరామర్శించాం, సబ్ జైల్లో కాకినాడలో. వాళ్ళ బాధ వర్ణాతీతం. వాళ్ళు అడిగే ప్రశ్న ఒకటే, మేమే ఎందుకు, మాతో పాటు అందరినీ కూడా తీసుకురావాల్సింది గ్రామం నుంచి, అందరు కలిసి పోరాడారు, కేవలం ముప్పై ఆరు మందే కాదని. ఏమైపోయింది ఈ ప్రభుత్వంలో? మీలో ఒక నమ్మకం లేదా? ఒక బలం లేదా మీకు? నూట యాభై ఒక్క ఎమ్మెల్యేలు ఉన్నారు ఈ ప్రభుత్వానికి. ఎందుకు చేస్తున్నారు ఇటువంటి కార్యక్రమాలు? నిన్నటి కార్యక్రమం నిజంగా ఉంటుందో లేదో అనేది చాలా రోజుల నుంచి కష్టపడుతున్నప్పటికీ కూడా, పార్టీ నుంచి పెద్దలందరూ కూడా దీనికి శ్రమిస్తున్నప్పుడు కూడా, వారం రోజుల క్రితమే జిల్లా ఎస్పీ గారిని అడిగి ఆయన పర్మిషన్ తీసుకునే మనం ఏర్పాట్లు చేసుకున్నామే, ఎందుకు నిన్న సాయంత్రం ఐదింటికి పర్మిషన్ క్యాన్సిల్ అయిందని ప్రెస్ మీట్ పెట్టారు? ఏ కారణాలతోటి ఎస్పీ గారి పైన రకరకాల ఒత్తిళ్లు తీసుకొచ్చారు? మనస్ఫూర్తిగా janasena party తరఫున, మా అధ్యక్షుల వారి తరఫున జిల్లా ఎస్పీ గారికి, పోలీస్ యంత్రాంగానికి మేమందరం కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ సభ జరగాలి, జరిగి తీరుతుంది అనే నిర్ణయంతో మేము ఇక్కడికి వచ్చాం. ఇక్కడ రెచ్చగొట్టడానికో జగన్మోహన్ రెడ్డి గారి లాగా గోడలు బదలు కొడదాం, ఫ్యాక్టరీని తీసుకెళ్లి బంగాళాఖాతంలో కలుపుదాం అనే మాట janasena party ఎప్పుడు కూడా అన్నారు. జనసేన పార్టీలో ఖచ్చితంగా ప్రజలపైన నమ్మకంతో చాలా మంది మీరు ఓట్లేసి ఉండరు, కొంతమంది ఓట్లేసి ఉంటారు పార్టీకి, మా అభ్యర్థులు మీరు ఆదరించారు. కానీ ఈ రోజు మీ ఇక్కడికి వచ్చింది ఓట్ల కోసం కాదు.
ప్రజాస్వామ్యంలో ప్రజలు ఒక సమస్య పైన పోరాడుతున్నప్పుడు ఏ విధంగా ఒక రాజకీయ పార్టీ స్పందించాలనేదే ఈ రోజు ఇది నిదర్శనం. దయచేసి మీరందరూ గమనించండి. ఒక ప్రాంతంలో అభివృద్ధి జరుగుతుందన్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఆహ్వానిస్తాం, మనం వాళ్ళ వెంట ఉండి వీలైతే ప్రోత్సహిస్తాం. కానీ ఈ ముఖ్యమంత్రి రెండు నాలుకల ధోరణి, రకరకాల అనుమానాలు తీసుకొచ్చే విధంగా, ప్రజల్లో ఉన్న ఆలోచనల్ని మార్చే విధంగా డెబ్బై ఐదు శాతం స్థానికులకు ఉద్యోగాలు ఇమ్మంటాడే. ఎంతమంది మీలో ఎం ఫార్మసీ చదివారు? ఎంతమంది మీలో బి ఫార్మసీ చదివారు? ఎంతమంది మీలో మెకానికల్ ఇంజనీర్లు ఉన్నారు? ఎంతమంది మీలో కెమిస్టులు ఉన్నారు? ఈ ప్రాంతంలో సర్వే చేస్తే కేవలం పన్నెండు పర్సెంటే మన ప్రాంతంలో చదువుకున్న వాళ్ళని తేలింది. ఎట్లా మర్చిపోతారు ఈ లెక్కలు? ఎందుకు ప్రభుత్వం ఈ విధంగా మోసం చేస్తోంది? పదమూడు వందల మందికి మీరు ఉద్యోగాలు ఇవ్వాలని తలదంపితే ఎందుకు ఆరు వందల తొంభై ఎకరాలు కట్టబెట్టాలో చెప్పండి? ఆరు వందల తొంభై ఎకరాలు అవసరమా ఈ ఫ్యాక్టరీకి? ఖచ్చితంగా ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. కలుషితం గురించి, మీరు తీసుకోవాల్సిన చర్యల గురించి మీరు నిజాయితీగా వివరించండి. ఎందుకు లక్ష ఇరవై ఇరవై వేల మంది ఈ ప్రాంతంలో నివసిస్తుంటే వంద మందితో గ్రామ సభ చేశారు చెప్పండి? ఇది సభనా? ఈ రోజు జిల్లా యంత్రాంగం కలెక్టర్ గారితో సహా ప్రజల్ని బెదిరిస్తున్నారు, హ్యాచరీ యాజమాన్యాన్ని బెదిరిస్తున్నారు, ఏదో విధంగా సామరస్యంగా సెటిల్ చేసుకోవడాన్ని బెదిరిస్తున్నారు. దేనికోసం? జగన్మోహన్ రెడ్డి గారు మర్చిపోయారా? విశాఖపట్నంలో ఒక ప్రైవేట్ కంపెనీ ఎల్జీ పాలిమర్స్ కి అక్కడ నష్టం జరిగితే హుటాహుటిన వెళ్ళి మరి కోటి రూపాయలు ఇచ్చొచ్చాడా ఈ ముఖ్యమంత్రి? ఎందుకు మన ప్రాంతానికి రాలేదు? ఎందుకు పాపం ఇట్లా అమాయకులు మహిళల పైన దాడులు జరిగినప్పుడు, లాఠీ చార్జ్ జరిగినప్పుడు ఎందుకు ప్రభుత్వం స్పందించలేదు? ఈ విషయాలు దయచేసి మీరు ఆలోచించుకోండి. యువత చాలా మంది ఉద్వేగంగా ఇక్కడ జరుగుతున్న పరిస్థితుల గురించి ఇప్పుడే వివరించారు. వాస్తవంగా మత్స్యకారులు భావితరాల గురించి ఆలోచిస్తున్నారు, నమస్కారాలు పెట్టి వేధిస్తున్నారు. మా బిడ్డల సంగతి ఏంటి? మేము రేపటి రోజున మేము చేపలు పట్టుకోవాలంటే ఏం చేయాలి ఈ ప్రాంతంలో? ఏ మనం పాఠశాలలు కట్టుకోలేదా? పోస్ట్ ఆఫీసులు కట్టుకోలేదా? దానికి ఒక కంపెనీ ఇక్కడికి వచ్చి మేము కడతామని చెప్పి హామీ ఇస్తే అది గొప్పతనమా చెప్పండి? ప్రభుత్వం ఏ విధంగా స్పందించాలి? ప్రభుత్వం ఏ విధంగా చిత్తశుద్ధితోటి ప్రజల్లో ఒక నమ్మకం తీసుకురావాలి? దాన్ని ప్రశ్నించడానికే ఈరోజు pawan kalyan గారు ఇక్కడికి వచ్చారని మేము మనసు తెలుపుకుంటున్నాను. జగన్మోహన్ రెడ్డి గారి ఉపన్యాసాలు మీరు విన్నారు. దేనికోసం ఆయన ఉపన్యాసాలు చెప్పాడు? అభివృద్ధి కోసం చెప్పాడా? అభివృద్ధి కోసం చెప్పాడా? ఓట్ల కోసం చెప్పాడా జగన్మోహన్ రెడ్డి గారు ఉపన్యాసం? ఏ మాత్రమైనా నిజాయితీ ఆ మనిషిలో ఈరోజు కనపడుతుందా? ఇది మీరు ప్రశ్నించాలి. ధైర్యంగా నిలబడండి. ఏ కార్యక్రమమైనా సరే రాష్ట్రంలో నష్టం జరుగుతోంది మన ప్రజల కంటే అందరికన్నా ముందుగా నిలబడేది pawan kalyan.